రెడీనా సార్?
యా,
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మన డాక్టర్ సంజయ్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము.
thank you.
నమస్కారం సార్, Thank you.
నమస్తే అండి.
మీ విలువైన సమయాన్ని మా ప్రేక్షకుల కోసము, మన తెలుగువారి కోసం కేటాయిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks sir.
Thank you.
And one more thing, ఏదైతే మనము ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి ప్రోగ్రామ్ను యూట్యూబ్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ మన MASS MEDIA ద్వారా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. మీ యొక్క క్వశ్చన్స్ యూట్యూబ్లో చూసి మీరు ప్రశ్నలు మీ ఏవైతే ఉంటాయో మీ ప్రాబ్లమ్స్ అడగండి, వాటికి సమాధానం ఇస్తారు మన డాక్టర్ గారు. ఈయనే అని కాదు, ఇంకా వేరే స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. బో బోన్స్కు సంబంధించిన వారు కానివ్వండి, అలాగే హెడ్కు సంబంధించిన వారు, ఐస్కు సంబంధించిన వారు, టీత్కు సంబంధించిన వారు, ఇలా రకరకాలు ఉన్నారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది అని చెప్పి మనము ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాము. కానీ చాలామంది తెలియక యూట్యూబ్లో అయితే ఎటువంటి కామెంట్స్ రాలేదు, ఓన్లీ వన్ కామెంట్ వచ్చిందంతే. సిమిలర్ క్వశ్చన్స్ దాదాపు వన్ హండ్రెడ్ ఫిఫ్టీకి అబో పైగా, అంటే నూట యాభైకి పైగా క్వశ్చన్స్ చాలామంది మన తెలుగువారు టిక్ టాక్ ద్వారా, టిక్ టాక్ ప్లాట్ఫామ్ ద్వారా చాలామంది అడిగారనమాట. సో ఎనీవే, అందరికీ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం, health is wealth అని దీవిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ రెండవ ఎపిసోడ్లోకి మనం వెళ్ళిపోదాము. ఈ విధంగా చూసుకుంటే మనము ఫస్ట్ యూట్యూబ్ క్వశ్చన్ ఏదైతే ఉందో, ఒక ఫాలోవర్, మన ఫాలోవరే అడిగారనమాట, సార్ ఇది ఈఎన్టీకి సంబంధించిందో కాదో నాకైతే సరిగ్గా తెలీదు. ఆయన అడగడం ఏమిటంటే, ఆయనకు ఒక బాధ ఉంది, ఏది గురకకు సంబంధించిన బాధ.
ఓకే
సో గురకకు సంబంధించి ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ టిప్స్ ఏంటి కొంచెం మా ఫాలోవర్స్కి చెప్తారా?
ఓకే గురక ప్రాబ్లం are snoring అనేది మెయిన్గా మన ముక్కు బ్లాక్ అవ్వడం వల్ల. మన ముక్కు ఎందుకు బ్లాక్ అవుతుంది అంటే ముక్కు దూలం వంకర ఉండడం వల్ల కానీ, ఎలర్జీ కారణంగా ముక్కులో కండరాల వాపు వల్ల కానీ ముక్కు బ్లాక్ అయ్యి ముక్కు ముక్కు నుంచి గాలి తీసుకోలేక మనం రాత్రిపూట నోటి ద్వారా గాలి తీసుకుంటాం. సో నోటి ద్వారా ఎప్పుడైతే గాలి తీసుకుంటామో డ్రై ఎయిర్ ఎక్కువ ఇన్హేల్ చేయడం వల్ల గురక అనేది వస్తుంది.
రైట్ సార్, దీనికి అంటే మెడిసిన్స్ కానివ్వండి ఇలా ఏమన్నా ఉందా?
సో ముక్కు ఫ్రీగా ఉంటే చాలా వరకు గురక తగ్గుతుంది. ఇదే కాకుండా ఒబేసిటీ అంటే స్థూలకాయం, స్థూలకాయం వల్ల కూడా ఈ గురక అనేది చూస్తాం. వెయిట్ కొంచెం తగ్గడం వల్ల కూడా మనకి చాలా వరకు ఈ స్నోరింగ్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అండ్ కొంచెం ముక్కు ఫ్రీగా ఉంచుకోవడం అంటే మేబీ ఎలర్జీని తగ్గించుకొని ఎలర్జీకి సంబంధించిన మెడికేషన్ కూడా వాడితే కొంతవరకు తగ్గచ్చు. మనం ఒబేసిటీ ఈ స్నోరింగ్ ప్రాబ్లమ్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలంటే, మనకి రాత్రిపూట మనం పడుకునేటప్పుడు స్పెషల్లీ మనకి ఊపిరి అందక సడన్గా మిడిల్లో లేవడం, నిద్రలో లేవడం, మెలకు రావడం, ఊపిరి అందకుండా.
మెలకువ రావడం,
సో ఇలాంటి సిచ్యుయేషన్స్లో మనం డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి.
యాక్షన్ తీసుకోవాలి. రైట్. అంటే ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు?
డెఫినెట్గా ఎలర్జీని కంట్రోల్ చేసుకోవాలి అండ్ మినిమం ఎక్సర్సైజ్ ఉండాలి.
ఓకే.
కొంతవరకు వెయిట్ తగ్గడం వల్ల మనకి స్నోరింగ్ ప్రాబ్లం అనేది తగ్గచ్చు. బట్ మనకి ఒకసారి ఒక ఈఎన్టీ డాక్టర్ని కలిస్తే మన ముక్కులో ఏదైనా ప్రాబ్లం ఉన్నదా, ముక్కు దూలం వంకర ఉండడం, ఇవన్నీ చెక్ చేసుకొని అవసరమైతే సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం పడచ్చు.
చెక్ చేస్తారు, అవసరం కూడా పడచ్చు. సో వింటున్నారు కదా ఫ్రెండ్, మీరు యూట్యూబ్లో పెట్టినటువంటి ఆ ఏదైతే కామెంట్ ఉందో మీ ప్రాబ్లము, దానికి మన డాక్టర్ సంజయ్ గారు అయితే ఆయనకు తెలిసినటువంటి టిప్స్ అందించారు. మీకు ఇంకా మేలుగా ఏదైనా టెస్ట్ చేయించుకోవాలన్నా, ఇంకా ఎక్కువగా దాని గురించి తెలుసుకోవాలన్నా కూడా ఎనీ టైం మీరు మన సిటీ క్లినిక్ ఖైతాన్ బ్రాంచ్ను విజిట్ చేయొచ్చు, డాక్టర్ సంజయ్ గారిని కలవచ్చు అనమాట. Thank you, thank you very much.
Thank you.
So friends, ఇప్పుడు యూట్యూబ్లో కామెంట్కు సంబంధించిన గురకకు సంబంధించిన టిప్స్ అయితే మన సార్ గారు ఇచ్చేశారు, డాక్టర్ సంజయ్ గారు. ఇప్పుడు టిక్ టాక్లో user eight two double five eight seven అనే ఒక ఐడితో ఒక వ్యక్తి మనకు కామెంట్ పెట్టడం జరిగిందనమాట. ఆయన ప్రాబ్లం ఇప్పుడు నేను సార్ మీకు వివరిస్తాను. ఆయన ఏమన్నాడంటే, హాయ్ సార్, నాకు హెల్ప్ కావాలి సార్, నాకు ముక్కులో నుండి నీళ్లు కారుతున్నాయి, తుమ్ములు, అలాగే ఏసీ గాలి కొంచెం తగిలినా కూడా ఇలా అవుతుంది, ఏవైనా చల్లగా ఐటమ్స్ తిన్నా సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతుంది, తుమ్ములు ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అలా వస్తాయి, ముక్కులో నీళ్లు కారుతూనే ఉంటాయి. కువైట్లో ఇలాంటి చాలా మందికి ఇదే పరిస్థితి ఉంది. ఎలర్జీ టాబ్లెట్స్ క్యాప్సూల్స్ వేసుకుంటే తగ్గుతుంది, కానీ మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత చల్లగాలి తగిలినా ఏదైనా తాగినా కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది అంటున్నారు.
Right.
So దీనికి మీ టిప్స్ ఏంటంటే?
యా, సో ముక్కు నుంచి నీళ్లు కారడం కానీ, ముక్కు బ్లాక్ అవడం కానీ, ముక్కు దురదయడం, తుమ్ములు రావడం, కంటి నుంచి వాటరింగ్ లాగా రావడం, కళ్ళు దురదయడం, ఇవన్నీ ఎలర్జీ తాలూకా లక్షణాలు. సో ఎలర్జీ అనేది ఏదర్ డస్ట్ నుంచి అయినా రావచ్చు, లేకపోతే ఫుడ్ ఎలర్జీ అయినా రావచ్చు, లేకపోతే కొన్నిసార్లు స్ట్రాంగ్ స్మెల్స్ ఏమైనా మనకు పడని స్మెల్స్ ఏమైనా వచ్చినా సరే దానివల్ల కూడా ఎలర్జీ అనేది రావచ్చు. అండ్ సేమ్ సిమ్టమ్స్ని మనం కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో కూడా చూడొచ్చు. సో ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్కి మనం తరచుగా రాకుండా ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఒకటి ఉంటుంది, అది తీసుకుంటే సో ఈ సిమ్టమ్స్, ఈ ఫ్రీక్వెన్సీ అనేది మనం తగ్గించుకోవచ్చు. అండ్ ఎలర్జీ విషయానికి వస్తే మనం ఐడెంటిఫై చేసుకోవాలి దేని నుంచి మనకి ఎలర్జీ వస్తుంది, అది అవాయిడ్ చేయడం అనేది కంపల్సరీ చేసుకోవాలి. అండ్ మనకి అన్ని ఫార్మసీస్లోని చాలా ఫ్రీగా ఈ సెట్రిజన్ అనే టాబ్లెట్ దొరుకుతుంది, దానివల్ల కొంతవరకు ఈ ఎలర్జీ సిమ్టమ్స్ తగ్గుతాయి. బట్ మనం డాక్టర్ దగ్గరికి ఒకసారి కంపల్సరీ విజిట్ చేయాలి, ఇన్ కేస్ సెట్రిజిన్ వాడినా తగ్గకపోతుంటే మాత్రం. సో ఒకసారి మా దగ్గరికి వస్తే మాకు ఎండోస్కోపీ ఒకసారి, అంటే కెమెరా ముక్కులో కెమెరా పెట్టి చూస్తాం. ఇది కాకుండా అవసరమైతే ఎక్స్రే చేస్తాం.
రైట్.
ఇది చేసి మన దగ్గర ఉన్నాయి.
ఆ ఫెసిలిటీస్ ఇక్కడ మన దగ్గర ఉన్నాయి సార్ సిటీ క్లినిక్లో?
రైట్.
సో ఫ్రెండ్స్, మీరు చూ- మన డాక్టర్ సంజయ్ గారు చెప్పినట్లుగా ఆ, తెలిసి తెలియక ఏవో వేరే ట్యాబ్లెట్లు వేసుకొని ఎక్కువ ప్రాబ్లం, అంటే తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చేసుకోవడము లేదా ఇంకేదైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి ఏ చేయకుండా మీరు ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. ఆ, అలాగే ముక్కులో అదేదో కెమెరా పెట్టి చూసే ఆ టెక్నాలజీ కూడా ఇక్కడ మన దగ్గర ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేయించుకోండి. Thank you, thank you very much. మరిన్ని అప్డేట్స్ కోసము మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డాక్టర్ సంజయ్ గారికి కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్, ఇంకా మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. సో ఇప్పటి వరకు మనకు మన ఎవరైతే ఫాలోవర్స్ కామెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా దాదాపుగా న్యాయం చేయగలిగాము అనేది నా అభిప్రాయం.
Definitely.
So thank you to your support sir.
Thank you, thank you so much.
Thank you.
So ఈఎన్టీకి సంబంధించిన క్వశ్చన్స్ని నేను ఆన్సర్ చేశాను. అండ్ మీకు ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా you can ask me. నేను MASS MEDIA మస్తాన్ ద్వారా మీకు నా వీలైనంత వరకు నేను హెల్ప్ చేయగలుగుతాను. అండ్ ఈ ఈ సిరీస్ ఆఫ్ కమెంట్స్లో ఇంకా వేరే స్పెషాలిటీస్కి సంబంధించిన చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో వేరే స్పెషలిస్ట్ కూడా మా దగ్గర ఉన్నారు. సో ఈ స్పెషలిస్ట్ అందరూ మీకు అడ్రస్ చేస్తారు.
చూస్తున్నారు కదా, ఆ, ఇప్పటి వరకు అయితే ఈఎన్టీకి సంబంధించిన అన్ని ఆన్సర్స్ కూడా మన ఆ, డాక్టర్ సంజయ్ గారు అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు నూట యాభై కామెంట్స్ ఉన్నాయి. అందులో ఆ, ముక్కుకు, చెవికి, అలాగే టంగ్, నాలుకకు సంబంధించినటువంటి, ఆ, ఈ గొంతుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ సిమిలర్ కామెంట్స్ అన్నమాట. దాదాపు ఒకే రకమైనటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా. సో వాటికి మన డాక్టర్ గారు గారు అయితే ఇచ్చేశారు ఆన్సర్స్. మిగతా కొన్ని కామెంట్స్ ఉన్నాయి, అవి కీళ్ల నొప్పులు, అలాగే మోకాలు ఎముకలకు సంబంధించినటువంటి నొప్పులు అనేసి కామెంట్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఇంకొక మన ఫాలోవరు దురదగా ఉంది సార్, తామర సంథింగ్ అని చెప్పి కూడా మనకు కామెంట్ పెట్టడం జరిగింది. వీటన్నిటికీ నెక్స్ట్ వీక్ మనం ఇంకో డాక్టర్ గారు ఏదైతే చర్మానికి సంబంధించిన స్పెషలిస్ట్, అలాగే ఎము ఎముకలకు సంబంధించిన స్పెషలిస్ట్, అలాగే టీత్కి సంబంధించిన పళ్ళ నొప్పి గురించి కూడా, పళ్ళకు సంబంధించిన క్వశ్చన్ కూడా ఉంది, దానికి వేరే డాక్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా నేను కన్సల్ట్ చేసి త్వరలోనే మీకు ఆ ఆన్సర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరందరూ మన CREATIVE MASS MEDIA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ కామెంట్ రూపంలో మీ యొక్క క్వశ్చన్స్ మీ యొక్క క్వశ్చన్స్కు ఆ అవసరమైనటువంటి ఆన్సర్స్ అన్నీ కూడా, ఎక్కువ లెంత్ వీడియో ఉంటుంది కాబట్టి అక్కడ వెళ్ళి చూడొచ్చు మీరు. టిక్టాక్లో మ్యాక్సిమం బహుశా ఎయిట్ టు టెన్ మినిట్స్ మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎనీహౌ టిక్టాక్లో కూడా మేము సమాధానం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఇంట్లో పనిచేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, రాత్రి పడుకోవడం లేటు, ఇలా డైజెషన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. త్వరలోనే వాటికి కూడా మేము కొత్తగా ఒక కార్యక్రమం పెట్టబోతున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యంలో ఎపిసోడ్ సపరేట్గా ఈ డైజెషన్కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లో కద్దామాగా పనిచేసే వాళ్ళు, అలాగే డ్రైవర్ అన్నలు ఏదో దొరికింది తినేస్తూ ఉంటారు. కరెక్ట్గా డైట్ అనేది, డైట్ అంటే అదే తగిన జాగ్రత్తలు తీసుకోరనమాట. నలభై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి కూడా త్వరలోనే మన డాక్టర్ గారితో కలిసి మీకు సరైన టిప్స్ అందించడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మన క్రియేటివ్ మాస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సమస్యలను కామెంట్ రూపంలో తెలపండి. Thank you, thank you very much. జై హింద్.